నమస్తే. చిత్తూరులో ఉన్న వెయ్యి అడుగుల పైన మనకు puligundu పైన ఆ, గాలి వంతెన గాలి వంతెన మీద వెళ్ళబోతున్నాం మనం. ఇక్కడ చూడొచ్చు, ఇదే గాలి పైన ఉండే వంతెన. చూడండి, ఈ కొండకి ఆ కొండకి మధ్య మనకు చిన్న వంతెనగానే వేసిండారు ఇక్కడ puligundu పైన. కింద ప్రజెంట్లో చూడండి ఎంత లోతులో ఉందో. అలాగే ఇటు పక్క చూడండి, మొత్తం ఊగుతున్నాయి ఇవి.
అవతలకి ఎందుకు పెడతావు? విరిగిపోయింది.
ఉమ్, అన్నీ చాలా వరకు ఇరిగిపోయినాయి.
బిల్డింగ్.
కొంచెం వెల్డింగ్ పోయింది అది, కానీ ఈ రోప్ వల్ల చాలా కొంచెం గట్టిగా ఉన్నాయి. కానీ జాగ్రత్తగా వెళ్ళి రావాలా. అటుపక్క పోయి ఇటుపక్క జాగ్రత్తగా వచ్చేసాం. ఇక్కడ చూడండి, మనకు ఈ గ్రిల్స్ దారంతో మనకు కొంచెం గట్టిగా వేసారు. ఆ?